కోట్ల రూపాయల కోటీశ్వరుడు, కోటీశ్వరాలు, బాగా డబ్బున్న వాళ్ళు, బాగా ఉన్నతమైన ఎంప్లాయీస్ అండ్ వీళ్ళు జాబ్ వాల్స్, బాగా గొప్ప క్యాస్ట్, రెడ్లు, చౌదరి, నాయుడు అని పిలువబడాలని మన ఆశ. చూసారా, దేవుని తలంపుకి మన తలంపుకి ఎంత తేడా ఉందో. ప్రపంచాన్ని కదిలించగలిగేది కులం కాదు, ప్రపంచాన్ని కదిలించగలిగేది నీ హోదా కాదు, ప్రపంచాన్ని కదిలించేది జ్ఞానం, ప్రపంచాన్ని కదిలించేది వివేకం, ప్రపంచాన్ని కదిలించేది నీతి. నీతి గల గొప్ప జనంగా పిలువబడాలి నువ్వు. నీతి గల జనాంగంగా నీ పిల్లలు ఉండాలి. నీతి గల ఈ గొప్ప జనము లాంటి జనం ఎక్కడా అని సంఘాన్ని గురించి, Apostolic Kings Temple గురించి చెప్పాలి దేవుడు. అలాగని ఊరు ప్రజలు చెప్పుకోవాలి. నీతి న్యాయం గల గొప్ప జనము లాంటి జనం ఎక్కడా అని చెప్పాలట. మీ పిల్లల పట్ల మీకు అంబిషన్ ఉంటుంది కదా. చూసారు, దేవుని తలంపులకి మన తలంపులకి ఎంత తేడా. మీ తర్వాత మీ పిల్లలు కూడా అలాగే పిలువబడాలి.